మా బాగా వీర వస్తలేదా?
ఈ సంవత్సరంలో కూడా
బాబు ముందర.
ఏముంది ఇంకోటి హ్యాపీగా ఉందా? అంతకుముందు జగన్ 3000, ఒకటో తేదీ ఒకటో తేదీ వస్తుంది.
గ్యాస్ సిలిండర్లు.
రమ్మా, నువ్వు కూడా రమ్మా.
ఇక్కడ చూడకా.
ఏమది? మీ మామని తీసానండి అబ్బా రోజు. మీ మామనే చూడలే.
వాళ్ళు పంపించే వీడియో అనేది.
ఎవరు పంపిస్తారు? మేము మనుషులం కాదు.
అందరికీ డబ్బులు వచ్చినాయా? Very good. ఎవరు ఇచ్చినారు మీకు డబ్బులు? Very good.
Dress బాగుందా?
అమ్మ వాళ్ళు హ్యాపీనా?
డ్రెస్ కూడా బాగుందా? బ్యాగులు క్వాలిటీయా? బాగా చదువుతారా మీరు? ముగ్గురా? ముగ్గురు పడింది.
రేపు 15 తారీఖు నుంచి ఉచిత ప్రయాణం.
ఏమ్మా, పింఛన్ వస్తుందా?
ఓకేలే.
కూటమి ప్రభుత్వము ఏర్పడి ఒక సంవత్సరం రోజులు మాత్రమే పూర్తి అయింది. ఈ సంవత్సర కాలంలో చేసినటువంటి కార్యక్రమాలు అంటే ఏ ప్రభుత్వం వచ్చినా ఇప్పుడు 5 ఏళ్ల కార్యక్రమాలు, ఇప్పుడు సూపర్ 6 అనేటువంటి కానీ ఏదైనా హామీలు ఇచ్చినటువంటి కానీ తొలి నెలలోనే ఎవరు ఇవ్వలేరు, తొలి సంవత్సరంలోనే అందరూ అన్ని హామీలు ఇవ్వలేరు. కానీ ఈ సంవత్సరానికి సంబంధించి మరి పిల్లలు తల్లిదండ్రులకి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది కూడా డబ్బులు ఇవ్వడం జరిగింది, గ్యాస్ ఇవ్వడం జరుగుతూ ఉంది, తర్వాత 4,000 రూపాయలు పెన్షన్ వెంటనే ఇవ్వడం జరిగింది. దాంతోపాటు అభివృద్ధి కార్యక్రమాలను కూడా ముందుకు తీసుకుపోతున్నాం. గత ప్రభుత్వంలో అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా మూలన పడేశారు, పడకేసుకున్నాయి. కేవలం వాళ్ళు సంక్షేమ పథకాలు మాత్రము 5 ఏళ్ల పొడితో పెంచుకుంటూ పోయినారే కానీ ఏ ఒక్క సంవత్సరంలో, తొలి సంవత్సరంలోనే తొలి నెలలోనే వాళ్ళు ఏమి ఇవ్వలే ఎక్కడ. కానీ ఊరికే అబద్ధాలు ఆడే దాంట్లో నంబర్ 1 మన రాచమల్లు ప్రసాద్ రెడ్డి. 175 మంది ఎమ్మెల్యేలలో ఇంత అబద్ధాలు ఆడే ఎమ్మెల్యే ఇంకొకరు ఎక్కడ ప్రపంచంలో ఎక్కడ ఉండరు. మన ఆంధ్రప్రదేశ్లోనే కాదు ప్రపంచంలో కూడా దొరకరేమో ఈ అబద్ధాలు ఆడే విషయంలో మాత్రం పోటీ పెడితే కదా. కాబట్టి ఆయన చెప్పేటువంటి కూడా సర్వము అబద్ధాలే తప్ప దాంట్లో నిజం ఏమాత్రం లేదు. ప్రజలు నమ్మించేదానికి వాక్చాతుర్యం ఉంది, బాగా మాట్లాడగలుగుతాడు. ఎంత మాట్లాడితే కానీ నేను నమ్ముతాను అనుకుంటున్నారు కానీ ఆయన ఎంత మాట్లాడినా కూడా నమ్మే పరిస్థితి ప్రజలు లేరు. రోజు మేమైతే కన్నా సంక్షేమంతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఎక్కడ చూసినా, ఏ గ్రామాన్ని చూసినా కూడా, మారుమూల పల్లెల్లో కూడా చూసినా కూడా తారు రోడ్లు వేస్తున్నాము, టౌన్లలో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాము, సంక్షేమ కార్యక్రమాలు ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. కాబట్టి అన్నీ కూడా సమన్వయం చేసుకొని ముందుకు పోతున్నాయి. కానీ వాళ్ళ మాదిరి పోయిన 5 ఏళ్ల కాలంలో ఎక్కడ ఏ ప్రయాణం చేయాలంటే కూడా భయపడిపోతున్నారు ప్రజలు. మోకాట్లో గుంతలు, బురద ఒరిబడికాయల్లో తిరిగినట్లు తిరుగుతున్నాయి పోయిన 5 ఏళ్ల కాలం. ఈ రోజు చూస్తే హ్యాపీగా ప్రయాణం చేస్తున్నారు. వెహికల్, కార్లు, మోటార్ సైకిల్ ఎవరే కానీ ఇబ్బందులు పడకుండా. ఇంకా ఎక్కడో ఒక చోట ఉంటాయి రోడ్లు కూడా, అవి కూడా పూర్తి చేస్తాం. కాబట్టి మేము చంద్రబాబు హామీ ఇచ్చినటువంటి ఏ కార్యక్రమాన్ని కూడా వెనుకడుగు వేసే ప్రసక్తి లేదు, అన్నీ పూర్తి చేస్తాము. ఈ ప్రొద్దుటూరు పట్టణాన్ని కూడా ప్రజలకు కావాల్సినటువంటి సౌకర్యాలు అన్నీ కూడా మేము సమకూరుస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం వచ్చి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం రావడము ఒక సంవత్సర కాలము ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది. మరి ఇక్కడ సుపరిపాలన తొలి అడుగు అనేటువంటి ఒక బ్యానర్ కింద ఈ సంవత్సర కాలంలో మనం ఏమేమి పనులు చేసినాం, అంతకుముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం వాగ్దానాలు చేసినాం మనము, ఆ వాగ్దానాలను ఎంతవరకు మనం అమలు పరచగలిగినామని చెప్పేసి చెప్పడము. ఆ స్కీమ్లో భాగంగానే ఈరోజు కూడా దాదాపుగా 175 నియోజకవర్గాల్లో కూడా ప్రతి ఇంటికి పోయేసి మనం చేసిన పనులు చెప్పడం అనేటువంటి జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ప్రొద్దుటూరు పట్టణంలో కూడా నంద్యాల వరదరాజ రెడ్డి గారి యొక్క పిలుపు మేరకు ఆయన తమ్ముడు నాగిరెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో, అదేవిధంగా భార్గవరెడ్డి గారు ఆధ్వర్యంలో కూడా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇక్కడ నాలుగవ రోజు ఈ ప్రాంతంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ఒకసారి మనం ఆలోచన చేసినట్లయితే, మామూలుగా చూసుకున్నట్లయితే ఏ రాష్ట్రంలో అయినా కూడా సంక్షేమ కార్యక్రమాలు ఉండాలా, అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఉండాలా. ఒక ప్రక్క అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా ఇప్పటికే చాలా కంపెనీలు కూడా ఇక్కడికి ఎంఓయూ చేసుకోవడం జరిగింది. దాదాపుగా కంపెనీలు కూడా వస్తూ ఉన్నాయి. వాటి ద్వారా చాలా మందికి వచ్చేసి ఉద్యోగ అవకాశాలు కూడా ఉంటాయి. మరి అదేవిధంగా మీరు కూడా గమనించి ఉంటారు, పోలవరం ప్రాజెక్టు అంతకుముందు కేవలము 2% మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు జరిగింది. ఇప్పుడు దాన్ని కంప్లీట్ చేయాలా, ఏది ఏమైనా కూడా మన పీరియడ్లో అయిపోయే లోపలనే తప్పనిసరిగా పోలవరం ప్రాజెక్టు నిర్మాణం అయిపోవాలని చెప్పేసి ఒక పట్టుదలతో ఉన్నారు. అదేవిధంగా రాజధాని నిర్మాణం కూడా జరుగుతూ ఉంది. ఈ రాజధాని నిర్మాణంలో కూడా ఒకవేళ రాజధాని నిర్మాణం జరిగినట్టయితే దానివల్ల డబ్బు కూడా చాలా ఆదా అవుతుంది. ఇట్లా ఒక్కొక్కటిగా ఏమైతే సూపర్ 6లో చెప్పినాడో ఈ 6 విషయాలను కూడా ఖచ్చితంగా వీలైనంత తొందరలో చేయాలని చెప్పి ఒక సంకల్పంతో ముందుకు పోతుంది. కాబట్టి ప్రజలు కూడా గమనించమని కోరుతా ఉన్నాం. ఎవరు మాటలు చెప్పేటువంటి వాళ్ళు, ఎవరు అభివృద్ధి చేసేవాళ్ళు, ఎవరు సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసేవాళ్ళు గమనించి ఒక నిర్ణయం తీసుకొని వచ్చి కూటమి ప్రభుత్వాన్ని కానీ అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యంగా ఆశీర్వదించాల్సిందిగా మేమందరినీ కోరుతూ సెలవు తీసుకుంటాం.